ఎవరు గెలుస్తారో మీరు అనుకుంటున్నారు?
ఎవరు గెలిచేది ఎవరు మంచి చేస్తే వాళ్ళు గెలుస్తారు. అది జగన్ మంచి చేసిండు కాబట్టి జగన్ గెలుస్తాడు. అతను 175 గెలవాలని నమ్మకం ఉండవు. ఆయన నమ్మకం ఉండటానికి కూడా కారణం ఉంది. ప్రతి ఇంటికి డోర్ టు డోర్ డబ్బులు ఇచ్చిండు. మరి పేదవాడికి వేరే వాళ్ళ నాయకులు ఇళ్ళ కాడికి పోయి మాకు ఇది రాయ్యా అని అడిగే పరిస్థితులు లేవు ఇవాళ. ఆయన వాళ్ళే వచ్చి రాసుకుంటున్నారు, వాళ్ళే ఇంటికి పంపిస్తున్నారు, అకౌంట్లకు పంపిస్తున్నారు, ఇంటికి కూడా అకౌంట్కి పంపిస్తున్నారు.
మరి ఇట్లా డబ్బులు ఇవ్వడం ఎందుకు? ఆ డబ్బులు తీసుకొని పని బాగా లేకుండా సోమవారం అవుతున్నారని చెప్పి Chandrababu Naidu అంటున్నాడు కదా.
ఎందుకైతారన్న సోమర్లో ఇంతకుముందు వాళ్ళకి ఇచ్చినప్పుడు సోమర్లో వాళ్ళు అయినట్టే. అప్పుడు ఇప్పుడు పేదవాడికి అందరికి ఇస్తుండో సోమరు ఎందుకు అవుతారు? మనం చేసుకునే కష్టానికి ఆయన కొంచెం సాయం చేస్తున్నారు గవర్నమెంట్ ద్వారా. పేదవాడికి ఏ పూర్వకంగా పంపిస్తే ఇంటికి చేరతాయి, వాడి జేబుకు చేరతాయి అని ఈయనకు అర్థమైంది. దాని ప్రకారంగా ఆయన పథకం డీబీటీ ద్వారా పెట్టేసి డైరెక్ట్గా అకౌంట్లకే పెడుతుండు. ఇప్పుడు మాకు పొలం లేదు, ఆస్తులు లేవు, గవర్నమెంట్ది సబ్సిడీ రావాలని ఏది రావాలని ఎట్ట వస్తే రావు. అందుకని చెప్పేసి ఆయన ఎట్టయితే ఏ పథకం అయితే వస్తాయని చెప్పేసి అమ్మఒడి అని, మరి డ్వాక్రా మహానుభావుడు Chandrababu పుణ్యాన మేము డ్వాక్రా డబల్ కట్టినాం. అవి ఇప్పుడు మళ్ళీ రిటర్న్ తిరిగి ఇస్తుండు ఆయన. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి ఇచ్చిండు కూడా, అయిపోయింది ఇచ్చేసిండు, అమ్మఒడి ఇచ్చేసిండు. మరి రైతు భరోసా నాకు 60 సెంట్లు ఉంది, 60 సెంట్లు కూడా రైతు భరోసా పడుతున్నాయి.
మరి అదేదో నేను ఇస్తాను ఈసారి నన్ను చూడండి అంటున్నాడు Chandrababu Naidu.
అవన్నీ ఒట్టి మాటలు, నమ్మకం లేదు. ఇయ్యడో డ్వాక్రా అన్నాడు, పసుపు కుంకుమ అన్నాడు. ఎప్పుడు పెట్టిండు? 5 ఏళ్లలో 10,000 అయిన చేతగాల ఆయనకి. ఇంకేం వేస్తారు? 10,000కే 3 దఫాలు 4 దఫాలుగా ఇచ్చిండు. అవి కూడా మా చేతులకు చేరల. బ్యాంకుల్లో అప్పులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళే కట్ చేసుకున్నారు, రాలా. వాటి కోసం నాయకులు ఇళ్ళకి తిరిగి మాకు ఇప్పిండి అయ్యా, మళ్ళీ వాళ్ళు బ్యాంకులు మాకు ఇయ్యట్లేదు, నువ్వు వేసిన పసుపు కుంకుమ ఇయ్యట్లేదు రాండి అని వాళ్ళు వెళ్ళకపోతే వాళ్ళు తొందరగా వచ్చేవాళ్ళు కాదు. అప్పులుంటే వాళ్ళు కట్ చేసుకుంటారు, ఎట్టొస్తాయి అనేవాళ్ళు వాళ్ళు.
మరి జగన్ గెలుస్తాడా?
జగన్ 100% గెలవటానికి ఆయనకి అర్హత ఉంది.
మరి జగన్ని తొక్కేస్తాను గెలవ నేను.
తొక్కేస్తానన్నోడికి అసలు ఆంధ్రాలో ఓటు లేదు, ఇల్లు లేదు, వాడికంటూ ఒక భార్య లేదు, వాడికంటూ ఒక నియోజకవర్గం లేదు, ఒక ఊరు లేదు. జగన్ అంటే పులివెందుల, కడప జిల్లా లోకల్.
మరి జగన్ నాలుగో పెళ్ళాలన్నారు కదా మన Pawan Kalyan.
ఆయన వాడి ముఖం వాడికి పెళ్ళాలు పిచ్చే, ఎప్పుడు 4వ పెళ్ళం 5వ పెళ్ళం పెళ్ళాలు పిచ్చే అతనికి. ప్రజలకు మంచి చేద్దాం, ప్రజాస్వామ్యంలో తిరుగుదాం, ప్రజల మనసులు గెలుచుకుందాం, ఈ ఆలోచన అతనికి లేదు అసలు. ఏ కాడికి 4వ పెళ్ళం కావాలా, 5వ పెళ్ళం కావాలా, వాడి ముఖం తగలబడమన్నా. ఇల్లు గృహప్రవేశం చేసుకుంటే ఒక కారు కూతురు ఎనికిడితే లేదు. భార్య ఉండాలి ముందు, ఒక చెల్లో తల్లో పెళ్ళం ఎవరో ఒకళ్ళు ఉండాలా, ఒకళ్ళు లేరు. ఆ జుట్టు ఎగరేసుకుంటూ పోయి వాడి ఇంట్లో పోయి దీపం ముట్టించుకొని చేతి ఏం చక్కదనం అది అసలు వాడికి ఏమన్నా ఉందా? ఒక ఆయన వల్ల కులానికి విలువ పోతుంది, పార్టీకి విలువ పోయింది, ఏమీ లేదు. ఆ Chandrababu తోక పట్టుకొని తిరుగుతురు. ఏమది పార్టీ అంటే ఎట్లుండాలి? జగన్మోహన్ రెడ్డి 2013లో ఇప్పుడు 13-15 సంవత్సరాలు అవుతుంది పార్టీ పెట్టి, ఇవాళ కూడా ఒక్కళ్ళ కాడికి పోయి సాయం అడిగి ఒక నాయకుడికి అడిగి పోయి నువ్వు నమ్మిటి రాని ఆయన అడిగింది లేదు.
నాకు ప్రజలు కావాలి, ప్రజలతో నేను ఉంటాను అన్నాడు. అప్పటి నుంచి కూడా ప్రజల్లోనే తిరిగిండు, ప్రజలతోటే ఉండు, ప్రజలకే మంచి చేస్తుండు. ఇప్పటికీ కూడా ప్రజల్లోనే ఉంటుండు ఆయన. 5 సంవత్సరాలు సీఎం పదవి చేసినా సరే నేను మంచి చేసినా చేసినా అని చెప్పట్లా, మీకు మంచి చేస్తుంటేనే మీరు రాండి నామిటి అంటాను, కానీ నేను మీకు మంచి చేసినా అని ఇప్పుడు అనలే ఆయన, అంటలేదు కూడా, ఇప్పుడు కూడా అండ కూడా ఇక మొదలుకొని.